కమాన్పూర్ మండల కేంద్రంలో నెలకొన్న ప్రజా సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో సోమవారం మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయం వరకు వెళ్లి ఎంపీడీఓ ప్రియాంకకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్, ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు మండల కేంద్రంలో సెంట్రల్ లైటింగ్, షాపింగ్ కాంప్లెక్స్, 30 పడకల ఆసుపత్రి, మండలం కేంద్రం నుంచి పెంచికల్పేట వరకు డబుల్ రోడ్ నిర్మాణం చేపడతామని ప్రజలకిచ్చిన హామీలలో ఏ ఒక్కటి కూడా అమలు చేయడంలో రెండు పార్టీలు పూర్తిగా విఫలం చెందారని విమర్శించారు. ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు. అనంతరం గ్రామంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని ఎంపీడీఓ ప్రియాంకకు వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో బీజేపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మచ్చగిరి రాము, మండల శాఖ అధ్యక్షులు కొయ్యడ సతీష్, నాయకులు మట్టా శంకర్, మల్లారపారు కుమార్, ఇరుగురాల పోసం, జంగపల్లి అజయ్, పంతన్కానే విశ్వతేజ, భూంపల్లి మొండయ్య, పెద్దపల్లి శ్యామ్ సుందర్, అగ్గి శ్రావణ్లతో పాటు తదితరులు ఉన్నారు.
జనతా పార్టీ ఆధ్వర్యంలో కమాన్పూర్ సమస్యలపై ఇంతకుముందు కూడా మేము ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు కూడా భారతీయ జనతా పార్టీ కమాన్పూర్ మండల శాఖ ఆధ్వర్యంలో ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు కూడా వాటి మీద ఒక చూపు చూసిన దాఖలాలు లేవు. మరి ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కానీ అసలు దీనికి సంబంధించి ఇలాంటి స్టేట్మెంట్లు కావచ్చు, ఇలాంటివి కూడా ఇప్పటి వరకు దీని మీద స్పందించినటువంటి దాఖలాలు లేవు. అయితే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ప్రజాప్రతినిధులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ కమాన్పూర్ అభివృద్ధికి మాత్రం నోచుకోవడం లేదు. ఇది ఖచ్చితంగా దీన్ని కమాన్పూర్ ప్రజలంతా గమనిస్తున్నారు. ఇందులో భాగంగా మనకు ఏదైతే సెంట్రల్ లైటింగ్ అప్పుడున్న తెరాస ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, దీన్ని ఎప్పటికైనా దీన్ని రెండు రహదారుల మధ్య సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నారు. కానీ ఇప్పటి వరకు దీన్ని అంటే వర్క్ చేసింది అయితే ఎక్కడ కూడా కనిపించలేదు. మొన్నటికి మొన్న సిద్దిపల్లి రోడ్డు కూడా ఏదో శాంపిల్ అట్లా ఏదో ఏంటంటే టెంపరవరీగా వర్క్ స్టార్ట్ చేసినట్టు చేసిరు. అది ఎందుకు ఆపేసిరో ఇప్పటికి కూడా అర్థమైతలేదు. అయితే పట్టించుకున్న నాథుడు అయితే లేడు. కాబట్టి మేము బీజేపీ భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఇప్పటికైనా దీన్ని సెంట్రల్ లైటింగ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
వచ్చిన భాజపా కార్యకర్తలందరికీ, నాయకులకు అందరికీ నా నమస్కారం. గత 2 నెలల కిందట బీజేపీ కమాన్పూర్ మండల శాఖ ఆధ్వర్యంలో కమాన్పూర్ సమస్యలపై నిరసన దీక్ష, ఒకరోజు నిరసన దీక్ష చేయడం జరిగింది. ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ మేము విన్నవించుకున్న కమాన్పూర్ సమస్యలు, ప్రజలకు చాలా అవసరం ఉన్న సమస్యలను లేవనెత్తినా కూడా వాటిపైన కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు.
గత 18 తారీఖు 8వ నెల కమాన్పూర్ ప్రజా సమస్యల మీద నిరసన దీక్ష చేయడం జరిగింది. దానిలో భాగంగా మేము ఒక 10 నుంచి 12 సమస్యలు ఎంచుకొని వాటి కోసం నిరసన దీక్ష చేయడం జరిగింది. ఇక్కడ గెలిచినటువంటి మంత్రి శ్రీధర్ బాబు ఈ మండలాన్ని కానీ ఈ నియోజకవర్గాన్ని కానీ పట్టించుకున్న పాపాన పోవడం లేదు.